Tadepalligudemలో ఎవరు గెలిచే ఛాన్స్ ఉందనుకుంటున్నారు?
పక్కగా బొలిశెట్టి శ్రీను గారు హండ్రెడ్ పర్సెంట్.
బొలిశెట్టి శ్రీను గారు. ఎందుకు అంత పక్కాగా చెప్పగలుగుతున్నారు?
ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం ఉన్న దాంట్లో ఏది మాకు ఏం లేదు. మేము డిగ్రీ చేశాను, డిగ్రీ చేసి ఖాళీగా ఇప్పుడు జియోలో చేసుకుంటున్నాను.
ఉమ్. ఉమ్.
మాకు ఏ ఉద్యోగ అవకాశాలు లేవు ప్రస్తుతానికి.
ఉమ్.
మీరు ఏమైనా ఉద్యోగ అవకాశాలు ఇస్తారేమో అని ఒక్కసారి అవకాశం అన్నారని చెప్పి జగన్ గారికి వేసాం లాస్ట్ టైం ఓటు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఆయన ఏ పరిస్థితిలోనూ కూడా ఏ డెవలప్మెంట్ మాకు లేదు లేదు కాబట్టి మేము మళ్ళీ ఏదైనా కొత్త వ్యక్తిని చూస్తే ప్రభుత్వం మారితే మాకు ఉద్యోగ అవకాశాలు ఏమైనా వస్తాయని.
ఉమ్. ఉమ్. ఉమ్.
ప్లస్ Tadepalligudem డెవలప్మెంట్ ఎక్కడ ఏం లేదు, అవన్నీ గుంతల రోడ్లే.
ఉమ్. మ- మంత్రిగా కూడా పనిచేశారు కదా, ఏం డెవలప్మెంట్ ఏం చేయలేదు?
అసలు మాకు తెలిసి అయితే మాకు తెలిసి ఏ డెవలప్మెంట్ లేదని అనుకుంటున్నాం.
ఉమ్.
ప్రస్తుతానికైతే నవాబ్పాలెం రోడ్లు ఇవన్నీ మరమ్మతులు చేశారు, అంటే ప్యాచ్ వర్క్ టైప్ చేశారు.
ఉమ్. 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 ఓకే.
మనకి నల్లజర్ల రోడ్డు ఒకటి వేసారు, అది పర్వాలేదు.
ఉమ్.
ఇంకా రోడ్ డెవలప్మెంట్ కానీ లోకల్లో ఏమీ లేవు, ఉద్యోగ అవకాశాలు కానీ ఏమీ లేవు ప్రస్తుతానికి.
ఉమ్. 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 ఉమ్.
తర్వాత సీఎం కింద చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఆల్రెడీ చూస్తాం, ఆయన రాజకీయం చేస్తున్నారు.
ఉమ్.
ఏ విధంగా అంటే వాళ్ళ వాళ్ళ బాగుండేలా చేస్తున్నారు, ప్రజలు బాగుండేలాగైతే ఏం లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అమ్మఒడి ఇవన్నీ వడి ఇవన్నీ ఇస్తున్నారు, ఇచ్చేది ఎవరికి వాళ్ళు తింటున్నారు, వాళ్ళకి అక్కడితో అయిపోతుంది.
ఉమ్. ఉమ్.
అదే మీరు డెవలప్మెంట్ అనేది ఫోకస్ పెడితే మీకు ఎలా అంటే ఇప్పుడు ఇప్పుడు తెలంగాణ అవుతుంది, ఏదో కొద్ది గొప్ప డెవలప్మెంట్ అవుతుంది, కొద్ది కొద్దిగా పథకాలు ఇస్తున్నారు.
ఉమ్. ఉమ్.
అలా చేయాలి తప్పితే మొత్తం పథకాలు ఇచ్చేసి డెవలప్మెంట్ శూన్యం అని పెడితే ఇక్కడ గవర్నమెంట్కి ఏమి ఇక్కడ ఉండే ప్రజలకి ఏమి ఉపయోగం ఉండదు, ఖచ్చితంగా ఉండదు.
అవును. ఉమ్.
అందుకు మేము ఇక్కడైతే ప్రజెంట్ tdp, బీజేపీ, janasena ఈ కూటమికే ఓటేద్దామని అనుకుంటున్నాం.
ఉమ్.
మా యూత్ అంతా కూడా బొలిశెట్టి శ్రీను గారికి కంప కన్ఫామ్గా ninety nine percent ninety percent ఆయనకే ఇక్కడ మెజారిటీ వస్తుంది.
ఉమ్. బొలిశెట్టి శ్రీను గారికి. ఉమ్.
అలా దాదాపు ఒక లక్ష ఓట్ల మెజారిటీతో గెలుస్తారు ఆయన ఈ ఈసారి సీటు కూడా మొన్న అనౌన్స్ చేశారు కాబట్టి కన్ఫామ్గా ఒక్క లక్ష ఓట్ల మెజారిటీతో గెలుస్తారని చెప్పి మేము కోరుకుంటున్నాం.
అబ్బా! ఉమ్. ఉమ్. చేశారండి. ఆయన చేశారు మీరు. ఓకే అండి. ఓకే.
ఖచ్చితంగా అలాగే వేస్తాం. ఇప్పుడు ఉన్నారు భయపెడుతున్నారు తప్పితే ప్రభుత్వానికి ఇప్పుడు మాకే ఓటు వేయాలని వాలంటీర్లు ఉన్నారు, వస్తున్నారు, ఏదో కావాలంటారు, ఈరోజు అది అంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మా కాపు నేస్తం ఇచ్చాడు అనుకో మొన్న, ఈరోజు మళ్ళీ ఇంటికి పదిహేను వేలు కట్టాలి పట్టాకని చెప్పి ఆ పదిహేను వేలు అలా ఇచ్చి పదిహేను వేలు అలా తీసుకుంటున్నాడు.
ఉమ్. ఉమ్. అంతే అంటారు.
దేనికి ఉపయోగం? ఎవరికీ ఉపయోగం లేదు.
ఉమ్.
అదే మీరు పది మందికి ఉద్యోగాలు కల్పిస్తే మా అలాంటి వాళ్ళకి ఉపయోగం కలుగుతుంది.
ఉమ్.